రాష్ట్రంలో మళ్లీ మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అధికారంలోకి రావాలని ఆరోగ్యశ్రీ లబ్ధిదారుడు ముత్తు బాలస్వామి ఆకాంక్షించారు. వేజెండ్ల మండలం కొర్రపాడు గ్రామానికి చెందిన ముత్తు బాలస్వామి వైఎస్ జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రలో పాల్గొని తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. వేరే ప్రభుత్వాలు వస్తే నాలాంటి వారు బతకరు. నాకు ఈ మధ్యనే క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వస్తే క్యాన్సర్కు దాదాపుగా డాక్టర్లు కూడా లాభం లేదన్నారు. ఆరోగ్యశ్రీ కింద నాకు ఆపరేషన్ చేశారు. ఇందులో భాగంగా 6 లక్షల వరకు బిల్లును ప్రభుత్వమే ఆసుపత్రికి చెల్లించింది. అయితే నేను చనిపోతాను అనుకున్న వాడిని కూడా మళ్ళీ బ్రతికాను. జగన్ ప్రభుత్వం నాకు చేసిన మేలు నా జీవితంలో మరిచిపోలేను. ఇంకోటి ఏంటంటే నా ఉద్దేశం ఏమిటంటే మళ్ళీ మళ్ళీ జగన్ ప్రభుత్వమే రావాలని నేను కోరుకుంటున్నాను. అదే వేరే ప్రభుత్వం అయితే నేను బ్రతికేవాడిని కూడా కాదు. అటువంటి సిచ్యువేషన్ నుండి బయటపడ్డా నేను. కాబట్టి నా కోరిక ఏంటంటే మళ్ళీ మళ్ళీ జగన్ రావాలని ఆశిస్తున్నాను.
నా పేరు ముత్తు బాలస్వామి, మేడికొండ మండలం కొర్రపాడు. నాకు ఈ మధ్య క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వస్తే క్యాన్సర్ దాదాపుగా డాక్టర్లు కూడా లాభం లేదన్నారు. ఆరోగ్యశ్రీ మీద నాకు ఆపరేషన్ చేశారు. 6 లక్షల వరకు బిల్లు వచ్చింది. అప్పుడు బిల్లు వేశారు. అయితే నేను చనిపోయానుకున్న వాడు కూడా మళ్ళీ బ్రతికాను. జగన్ ప్రభుత్వం నాకు చేసిన మేలు నా జీవితంలో మర్చిపోలేను. ఇంకోటి ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే మళ్ళీ మళ్ళీ జగన్ ప్రభుత్వం రావాలని నేను కోరుకుంటాను. అదే వేరే ప్రభుత్వం అయితే నేను బతికేవాడు కూడా కాదు. అటువంటి సిచ్యువేషన్ నుంచి బయటపడ్డాను నేను. కాబట్టి నా కోరిక ఏంటంటే మళ్ళీ మళ్ళీ జగన్ రావాలని ఆశిస్తున్నాను.